హాయ్ ఫ్రెండ్స్, welcome back to Rinki channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే బుక్స్కి కవరింగ్ వేయడం అన్నమాట. ఇప్పుడైతే నేనేం బుక్స్ తెచ్చుకున్నానో అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నిన్ననే తెచ్చుకున్నాను బుక్స్. అంటే నిన్నెందుకు కుదరలేదంటే నేను హోంవర్క్ రాసుకుంటున్నాను, అప్పుడు కుదరలేదు. ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఇప్పుడైతే బుక్స్ ఏమేమి తెచ్చుకున్నానో అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే నోట్ బుక్స్ చూపిస్తాను. అంటే నోట్ బుక్స్ అంటే క్లాస్ వర్క్స్, హోంవర్క్స్ అవి అనమాట. మా డాడీ మొత్తం 3 బుక్స్ తెచ్చాడు. 3 3 తెచ్చాడు. కొన్ని కింద ఉన్నట్టున్నాయి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కొన్ని, చూపిస్తాను. ఫస్ట్ ఏం సబ్జెక్ట్ అంటే ఆగండి, ఫస్ట్ తెలుగు అనమాట. తెలుగు అంటే మనకి తెలుగుకి ఏం రాస్తామో వాళ్ళు రాస్తాం కాబట్టి లైన్స్ ఇట్లా ఉంటాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటాయి. హిందీకి కూడా సేమ్ ఇలాగే ఫ్రెండ్స్. అంటే మనకి తెలుగు 2 బుక్స్ చూడండి. తెలుగు ఇక్కడ పెడుతున్నాను కనిపించాలని. ఇవేం బుక్స్, ఇవి కూడా హిందీ ఫ్రెండ్స్, తెలుగు అనుకోగలరు. ఇవి హిందీ అన్నమాట. చూడండి సన్లెట్, ఇది హిందీ, ఇది హిందీ అన్నమాట. సేమ్ తెలుగు లాగానే ఉంటుంది కానీ లైన్స్ హిందీ అన్నమాట రాయడానికి. చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా హిందీ, 2 2 బుక్స్ మొత్తం. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మాకు వేరేలకి ఇచ్చారు ఈవీఎస్. చూడండి ఈవీఎస్ ఇలా వచ్చింది. ఈవీఎస్ కూడా సేమ్ తెలుగు లాగానే ఉంటుంది. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది కూడా 2 బుక్సే. ఇది ఎక్స్ట్రా 3 బుక్స్ ఇచ్చారు ఈవీఎస్కి, 3 బుక్స్. ఇది కూడా EVS English, sorry EVS friends. ఇది కూడా ఈవీఎస్ఏ. 3 అంటే ఈవీఎస్ అయితే 3 బుక్స్ వచ్చాయి. ఇదేంటి ఇంగ్లీష్ అన్నమాట ఫ్రెండ్స్. ఇంగ్లీష్ కూడా 2 బుక్సే. చూడండి ఇంగ్లీష్ 4 లైన్స్ అలా ఉంటాయి కదా, చూడండి మీకు కనిపిస్తుందో లేదో దగ్గర వచ్చి చూపిస్తున్నాను. 3 బుక్స్ అంటే 2 బుక్స్, సారీ 3 బుక్స్ అంటున్నాను. 2 బుక్స్ వచ్చాయా 3 బుక్స్ వచ్చాయా నాకు అర్థమవుతుంది, చూపిస్తాను మొత్తం. 3 బుక్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి 1 2 3, 3 బుక్స్ వచ్చాయి చూడండి. ఇవైతే ఇంగ్లీష్ ఇక్కడనే అంత పెడుతున్నాను. ఇదేంటంటే మ్యాథ్స్ అన్నమాట. మేము థర్డ్ క్లాస్ కదా, ఇప్పుడు మ్యాథ్స్ వచ్చింది. ఇప్పుడు మ్యాథ్స్ ఇట్లా వచ్చింది మాకు చూడండి.
ఇది కూడా ఫ్రెండ్స్ మ్యాథ్సే, ఇది కూడా మ్యాథ్సే అనుకుంటాను. మ్యాథ్సే ఫ్రెండ్స్. ఇప్పుడు నోట్బుక్స్ అన్నీ అయిపోయాయి కదా, చూడండి నోట్బుక్స్ మళ్ళీ మంచిగా ఉన్నాయి. నోట్బుక్స్ని ఇట్లా గలీజ్ గలీజ్గా పెట్టాను, మొత్తం మంచి పెట్టాలి. ఇదిగోండి అండ్ నోట్బుక్స్. ఇప్పుడైతే టెక్స్ట్ బుక్స్ చూపిస్తాను. ఇవేంటంటే కవరింగ్ వేస్తారు కదా, అవన్నమాట కవరింగ్స్. చూడండి కవరింగ్స్ చూడండి, 2 తెచ్చారు మా మమ్మీ డాడీ. ఇదేంటంటే డ్రాయింగ్ బుక్స్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇందులో మనకి పేపర్స్ ఇస్తారు, అలాగే డ్రాయింగ్ ఇది కూడా ఇస్తారు. చూడండి, టిక్ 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 ఇక్కడ పెడుతున్నాను. అండ్ ఇక్కడ దీనికి కలర్ పేపర్స్ కూడా ఇస్తారు చాలా. ఇదిగోండి కలర్ చాలా ఉన్నాయి ఇందులో, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అలాగే ఇది స్టిక్కర్ అన్నమాట, ఈ కాకిది అనుకుంటా, స్టిక్కర్ బాగుంది ఇది. మమ్మీ వావ్,
యాక్టివిటీ
అంటే మా మమ్మీ డాడీ అయితే నాకు, అంటే మా మమ్మీ డాడీ నేను పైన ఉన్నాను, క్లాస్లో ఉన్నాను, అప్పుడు తెచ్చారంట చెప్పారు.
యాక్టివిటీస్ అవన్నీ.
అవును మమ్మీ.
అవి యాక్టివిటీస్ రింకి చూద్దాం.
చూడు మమ్మీ.
వావ్, ఇవన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి. నెక్స్ట్ ఏంటి నాన్న?
నెక్స్ట్ ఏంటంటే బుక్ అనమాట, డ్రాయింగ్ బుక్. మమ్మ ఇవి రావట్లేదు పెట్టడానికి, పెట్టవా?
ఇటు పెడతాను
దానికి మీకు చూపిస్తాను ఒకటి డ్రాయింగ్ బుక్, నా ఫేవరెట్ డ్రాయింగ్ బుక్ ఫ్రెండ్స్. చూడండి నా డ్రాయింగ్ బుక్. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి. అయ్యో ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ పేజ్ చూడండి. ఫస్ట్ పేజ్ వచ్చేసి ఇలా నేమ్స్ రాశారు వాళ్ళు. సెకండ్ పేజ్ వచ్చేసి ఇలా డ్రాయింగ్.
డ్రాయింగ్స్ చూపించు ఫ్రెండ్స్.
మమ్మీ ఇలా పట్టుకో, నేను ఒకటొకటి పేజెస్ చూపిస్తాను ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలా పట్టుకుందంట చూడండి. ఇక్కడైతే మనము టెడ్డీ బియర్ ఇలా పెట్టుకోవాలి,
ఇప్పుడు అక్కడ షైనింగ్ పేపర్స్ ఉన్నాయి కదా మన నాన్న, అవి కట్ చేసి స్టిక్ చేస్తారనమాట ఇందులో.
అంటే షైనింగ్ పేపర్స్. ఓకే మమ్మీ.
దీనికైతే కలరింగ్ చేస్తారు దీంట్లోకి.
మమ్మీ ఇది దీనేమో అంటారు, మర్చిపోయాను, అది టాటాయిస్ మర్చిపోయాను.
టాటాయిస్
టాటాయిస్. ఇదేమో ఫిష్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ ఇస్తారనమాట శాంపుల్. ఇక్కడ పేపర్ ఇగో, పేపర్ కట్, పేపర్తో లేదు, పేపర్తో.
ఓకే పేపర్ తోట కలర్ ఏమో అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మమ్మీ ఇది పేస్టింగ్ చేయాలా? బ్లాక్
అవును, పేస్ట్ చేయాలి.
చూడండి Friends, butterfly
Black and white.
ఇవైతే ఇలా మేఘాలన్నమాట. ఇక్కడ బ్లాక్ మొత్తం బ్లాక్, ఇక్కడ మొత్తం వైట్. కానీ దీనికి దీనికి డిఫరెన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ బ్లాక్ ఉంది, ఇక్కడ వైట్ ఉంది. కానీ ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ క్రొకోడైల్, క్రొకోడైల్. ఇది లీవ్స్ తోటి.
లీవ్స్ తోట.
ఎస్, ఇది షీప్. ఈ పేపర్ తోటి ఇలా, ఇదేంటంటే మాచిస్ ఉంటుంది కదా, అది ఇలా పెట్టారు. చాలా బాగుంది మమ్మీ.
మాచిస్లో ఉంటాయి కదా స్టిక్స్, దాంతో స్టిక్ చేసేయాలి.
ఎస్, యూనికార్న్, యూనికార్న్ బాగుంది, నాకు ఇష్టమైన యూనికార్న్. సెకండ్ క్లాస్లో కూడా ఉండే కదా మమ్మీ యూనికార్న్. ఇదేంటంటే కౌ, కౌ. నాకు కలరింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇలాంటి డ్రాయింగ్స్ చదువుకోవడం అంటే చాలా అంటే చాలా. నేను అసలుకి మా మమ్మీని అసలు కలర్ అంటే నేను బుద్ధిగా ఉంటాను, మా మమ్మీని సతాయించాను ఫ్రెండ్స్, మా మమ్మీని సతాయించాను ఫ్రెండ్స్.
No, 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 no.
Friends అసలుకి మా మమ్మీతో నేను చాలా బుద్ధిగా ఉంటాను, ఎందుకంటే మమ్మీ వాళ్ళంటే స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్టే కదా ఫ్రెండ్స్, అందుకే నేను రోజు బుద్ధిగా ఉంటాను.
వావ్, చాలా బాగా చెప్పారు. ఇంక అల్లరి ఎక్కువ చేస్తాను.
మమ్మీ ఫ్రెండ్స్ అలా చెప్పొద్దు మమ్మీ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ ఎంత బాగుందో, ఇది నాకు నచ్చింది. ఇది ఏంటో మమ్మీ?
క్రౌ.
క్రౌ. వావ్, ఇక్కడ పిక్చర్స్ ఇచ్చారు, మనం దీన్ని చూసుకుంటా చేయాలి.
సేమ్ అంటే first, second, third, fourth, fifth, sixth, అంటే మొత్తం టోటల్ ఇలా వస్తుంది అనమాట క్రౌ. ఫస్ట్ శాంపుల్ ఇవి ఎగ్జాంపుల్ ఇస్తారనమాట, ఇలా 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 వేయాలి అని. లాస్ట్కు సిక్స్త్ నెంబర్లో ఇలా వస్తుంది క్రౌ.
Okay mummy.
Easy.
Wow, చాలా బాగా నచ్చింది. ఇదిగో మమ్మీ, ఇక్కడ చూసి ఇక్కడ చేయాలి.
అదేంటి చెప్పు?
ఇది ఓవెల్.
ఓవెల్. ఓవెలా?
ఎస్ మమ్మీ, ఓవెల్ వెరైటీగా ఉందేంటి?
డిఫరెంట్ అంటే అలా ఇచ్చారు, బాగుంది కదా.
ఓకే, చాలా బాగుంది. ఇది క్రౌ.
ఎస్, నెక్స్ట్
ఏ వావ్, రోజ్ అంటే బర్డ్ ఇలా రోజ్ తోటి ఊ, ఊ అని చేసినట్టుంది, బాగుంది. ఇదేంటంటే, ఇదేంటి మమ్మీ? అలోవిన్, అలోవిన్ పార్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఖాళీ పేపర్ ఫ్రెండ్స్, ఖాళీ పేపర్ ఏమనుకోకండి, ఇక్కడ ఉంది, ఇక్కడ చేయాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదైతే నా డ్రాయింగ్ బుక్. ఇప్పుడు నెక్స్ట్ చూసేద్దాము.
డ్రాయింగ్ బుక్ కవర్ ఫ్రెండ్స్ పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇదేంటంటే పిన్స్ అన్నమాట. పిన్స్ స్టాప్లర్ అనమాట. బుక్స్కి కవరింగ్ వేయాలి. చూడండి ఇక్కడ పెడుతున్నాను. ఇది చూడండి నా స్టిక్కర్స్, నా బార్బీ స్టిక్కర్స్, నా క్యూటీ బార్బీ స్టిక్కర్స్. చూడండి ఎంత బాగున్నాయో.
చూద్దాం. అన్నీ బార్బీవా?
అవును మమ్మీ, నాకు చాలా ఇష్టం కాబట్టి డాడీ బార్బీవే తెచ్చాడు.
Wow, very nice.
ఇప్పుడైతే ఇక్కడ పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇదైతే నా డైరీ. అంటే స్కూల్లో నేనైతే అంటే హోంవర్క్స్ ఇస్తారు కదా, అవన్నీ రాసుకొని రావాలి. మమ్మీ వాళ్ళు వచ్చి ఇంట్లో చెక్ చేస్తారు. తర్వాత హోంవర్క్ రాయమని మమ్మల్ని తిడతారు.
<laughs>
అబ్బా ఏంటో ఫ్రెండ్స్ మా ఈ బాధలు.
No, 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 no.
కానీ చూడండి ఫ్రెండ్స్, బుక్ స్మెల్ ఎంత బాగుందో,
Oh my God.
బాగుందో, బాగుంది. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇక్కడ అంటే మా స్కూల్కి ముందు అక్క వాళ్ళు ఉన్న వాళ్ళు ఇలా అన్నమాట, గెలిచిన వాళ్ళు అంటే కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళు.
విన్ అయిన వాళ్ళు.
చూడండి
చాలా బాగుంది.
ఇక్కడ మా ఫస్ట్ ఈ స్కూల్స్ పెట్టిన సర్స్ అన్నమాట వీళ్ళు,
చైర్మన్.
చైర్మన్స్. ఇక్కడ అంటే ఇదేంటి మమ్మీ, నేను ఏదో
స్వామి వివేకానంద.
స్వామి వివేకానంద. ఇక్కడ ఏంటంటే మనం అవన్నీ రాసుకోవాలి. నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. మా మమ్మీ ఏదో సైలెంట్గా నేను హోంవర్క్ రాస్తుంటే అది వీడియో తీస్తానంట ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్.
నువ్వు బాగా రాయవు కదా హోంవర్క్, అందుకనే.
మమ్మీ ఫ్రెండ్స్ నేను రాస్తాను ఫ్రెండ్స్, మా మమ్మీ ఉట్టిగా చెప్తున్నా అంతే. ఫ్రెండ్స్ ఇదైతే నా డైరీ. చూడండి లాస్ట్కి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవి నా టెక్స్ట్ బుక్స్. ఇవి
Text books.
Yes mummy. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఓ ఇలా తెగట్లేదు, పెట్టేద్దాము ఫ్రెండ్స్. ఇదైతే నా మ్యాథ్స్ బుక్, టెక్స్ట్ బుక్ అనమాట. చూడండి ఇలా ఉంటుంది ఫస్ట్. చూడండి ఇదిగోండి ఇలాగా ఇలా మనం గేమ్ ఆడుకోవడానికి కూడా ఉంటుంది. ఇది చాలా బాగుంది కదా friends, maths text book. Next ఏంటంటే ఇదేంటి మమ్మీ?
ఇదా సైన్స్.
ఓ సైన్స్ అన్నమాట.
చూపించు.
ఫ్రెండ్స్ ఇదైతే నా సైన్స్ బుక్ అన్నమాట. చూడండి, అంటే ఇక్కడ ట్రీస్ ఎలా పెరుగుతున్నాయో అవన్నీ ఇస్తారు. చూడండి, లీవ్స్ ఇవన్నీ.
లీవ్స్ అవన్నీ.
నెక్స్ట్ ఏంటంటే ఇదేంటి మమ్మీ?
ఇంగ్లీష్ బుక్ నానా, English text book.
okay mummy. Friends ఇదైతే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అన్నమాట. లోపలంటే ఇలా ఉంటుంది చూడండి, ఇంగ్లీష్ చూడండి ఇలా మొత్తం. ఓ వావ్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్. మమ్మీ కంప్యూటర్ ఉందిరా?
Computer science.
Yes friends, computer book.
CPU means?
CPU means central processing unit.
Very nice.
చూడండి ఫ్రెండ్స్,
కంప్యూటర్ స్పెల్లింగ్ చెప్పరు ఇంకే.
COMPUTER computer.
Very nice.
చూడండి ఫ్రెండ్స్, మమ్మీ ఈ సెకండ్ క్లాస్లో వచ్చింది.
ఎస్.
ఎస్, this 2 things, ఇది 3. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కంప్యూటర్ అన్నమాట. ఇది అంటే మనము తొందరగా ఫాస్ట్ చేసే పనులు అనమాట, ఫాస్ట్గా.
ఎస్, మిషన్ అవన్నీ.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మమ్మీ ఇది ఏంటి?
Life skills and study skills.
Okay mummy, అంటే life skills and study skills అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది life skills and study skills. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను లైఫ్ స్కిల్స్. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఏమేమి చదువుకుంటున్నామో అవన్నీ ఇక్కడ ఉంటున్నాయి. సెకండ్ వచ్చేసి గుడ్ థింగ్స్. వావ్, చాలా బాగుంది లైఫ్ స్కిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి మమ్మీ?
ఏంటి నాన్న?
Cursive handwriting mummy.
Hand writing, yes.
Friends ఇదైతే కర్సీ హ్యాండ్ రైటింగ్. కొంతమందికి ఇంగ్లీష్ రాకపోతే, అంటే రైటింగ్ రాకపోతే ఇలా నేర్చుకుంటాము. చూడండి,
వచ్చినా రాకున్నా రైటింగ్ది కంపల్సరీ ఉంటుంది చిన్న క్లాసులలో ప్రతి ఒక్కరికి.
అంటే ఖచ్చితంగా కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్ ఇవైతే.
హ్యాండ్ రైటింగ్ నీట్లీ రాయాలనేసి మేడం వాళ్ళు ఇది ఇస్తారనమాట
ఓకే మమ్మీ, చాలా బాగున్నాయి మమ్మీ.
ప్రతి ఒక్కరికి. ఇంకా ఇంప్రూవ్ అవుతుంది ఇందులో రాస్తే హ్యాండ్ రైటింగ్.
అవునా మమ్మీ?
ఎస్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఇవి కవరింగ్ ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసేద్దాం. అయ్యో మనకి ఇక్కడ ఉంది కవరింగ్, కట్ చేద్దాం మనం.
Telugu books, Telugu and చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కవర్ అక్కడ పడేసేసి. ఫ్రెండ్స్, ఫస్ట్ టెక్స్ట్ బుక్ అయితే తెలుగు అన్నమాట. తెలుగు టెక్స్ట్ బుక్ చూడండి ఫ్రెండ్స్, తెలుగు టెక్స్ట్ బుక్ ఇదిగోండి. ఫస్ట్ అయితే ఇలా వచ్చింది, కృష్ణ మదర్. అంటే ఇక్కడ వచ్చేసి విలేజ్ ఒకటి స్టోరీ వచ్చింది అనమాట. విలేజ్ స్టోరీ చూడండి, విలేజ్ స్టోరీ, అప్పటి విలేజ్ స్టోరీ. మనం అప్పటి కాలంలో ఎలా ఉంటాం, మమ్మీ వాళ్ళు అప్పటి కాలంలో ఎలా ఉంటారు, ఆ స్టోరీ వచ్చింది ఇక్కడ.
మా కుటుంబం.
మా కుటుంబం లెసన్ అనమాట.
Lesson
ఫస్ట్ లెసన్ మా కుటుంబం. చాలా బాగుంది friends Telugu text book. Next వచ్చేసి తెలుగు కాపీ రైటింగ్. చూడండి ఫ్రెండ్స్, తెలుగు కాపీ రైటింగ్. ఆ అమ్మ అన్నట్టు ఇచ్చారు. ఫస్ట్ అయితే ఇలా వచ్చింది, సెకండ్ ఇలా చూడండి, అంటే మనం నేర్చుకోవాలని ఇలా ఇచ్చారు.
hand writing.
Yes మామ, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి Hindi copy writing. Oh no, text book friends. ఇదైతే హిందీ టెక్స్ట్ బుక్ చూడండి. ఇదైతే ఇలా ఫస్ట్ పేజ్ అయితే ఇలా ఇచ్చారు చూడండి, ఇలా first page. Next one is Hindi copy writing. చూడండి, హిందీ కాపీ రైటింగ్ అనమాట. ఇక్కడ ఇలా హిందీ కాపీ రైటింగ్ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీషా mummy? English text book, English reader friends.
Yes, English reader.
Friends ఇదైతే ఇంగ్లీష్ రీడర్ చూడండి. ఫస్ట్ పేజ్ అయితే ఇలా ఇచ్చారు మనకి. ఇదిగో shooting lessons, ఇలా షూట్ గన్స్, ఇలా గేమింగ్ ఇచ్చారు, Shooting test ఇవన్నీ ఇచ్చారు అనమాట, గేమ్స్.
First lesson a shooting test. అన్ని గేమ్స్, అది Olympic games.
Yes friends చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి మమ్మా?
What మా?
ఫ్రెండ్స్ ఇది కూడా ఇంగ్లీషే చూడండి. ఇదిగోండి ఇలా ఉంది ఫస్ట్ లెసన్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మమ్మీ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ఇది, mathematics, maths చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మ్యాథమెటిక్స్ చూడండి, maths అనమాట.
మ్యాథమెటిక్స్, maths, maths,
ఇలా అయితే వచ్చింది ఫస్ట్ లెసన్, ఇదిగోండి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి మమ్మ?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
EVS.
EVS. Okay friends, ఇదైతే ఈవీఎస్ అనమాట చూడండి. ఫస్ట్ లెసన్ వచ్చేసి ఈవీఎస్ ఇలా వచ్చింది చూడండి, బాగుంది కదా మమ్మ. ఇదే టెక్స్ట్ బుక్?
అక్కడ ఉంది కదా GK, general knowledge,
ఓ GK friends, అంటే జనరల్ నాలెడ్జ్ అనమాట, మంచిగా అంటే బ్రెయిన్ పెరుగుతుంది చూడండి. జీకే ఫస్ట్ లెసన్ వచ్చేసి ఇలా ఉంది మొత్తం. ఫస్ట్ లెసన్ మన దేశం గురించి ఉంది,
our national symbols.
National symbols. Friends ఇవైతే నా టెక్స్ట్ బుక్స్, ఇవైతే కవరింగ్, ఇవైతే నోట్ బుక్స్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇవైతే కవరింగ్ చేయాలి, మొత్తం గజిబిజి చేసేసాను. మా మమ్మీ పిలుద్దాము. మమ్మీ తొందరగా రా మమ్మీ, బుక్స్ కవర్ చేయాలి
ఏమా? ఓకే, నేను వస్తున్నాను.
రా మమ్మీ. ఓ my God, చాలా బరువుగా ఉన్నాయి ఫ్రెండ్స్. క్లాస్కి ఎలా వేసుకొని వెళ్తాను ఏమో. అమ్మయ్యా, ఇప్పుడు మమ్మ ఈ నోట్ బుక్స్ కి కవర్ చేయాలి.
ఏంటి? అవునా?
హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం వేద్దాం తొందరగా నీకు.
ఇదిగో ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ అయ్యి. అమ్మా ఫ్రెండ్స్ చాలా బరువుగా ఉన్నాయి నోట్ బుక్స్.
వావ్, ఎంత వెయిట్ ఉంది నీకు, ఎలా మోసుకెళ్తావు?
మోయలేను మామ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పక్కకు పెడతాము. స్టాప్లర్ అయితే మా డాడీ ఎల్లో కలర్ తెచ్చాడు. నాకు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం.
రింకి
చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్ స్టాప్లర్ ఇలా పెట్టేద్దాము.
రింకి స్టాప్లర్ తెచ్చావా పిన్స్?
వస్తున్నా మామా. ఇదిగో Friends pins.
చూద్దాం, దాంట్లో వేయాలి కదా పిన్స్.
ఎస్ మామా.
ఇదిగో
ఇదిగో ఫ్రెండ్స్ పిన్స్ డబ్బా. ఫ్రెండ్స్ ఇందులో పెట్టాను. అక్కడ వెళ్ళి అంటే ఫస్ట్ నేను ఇక్కడ బుక్స్ అన్ని పెట్టాను లైన్గా, అక్కడ వెళ్ళి మర్చిపోయాను. ఇప్పుడైతే మా మమ్మీ వేస్తుంది కవర్. మమ్మీ 1 మినిట్ వస్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీ బుక్స్కి ఇలా కవరింగ్ వేస్తున్నారు, చూద్దాం ఎలా వేస్తుందో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీ అయితే బుక్స్కి అయితే కవర్ వేస్తున్నారు, చూడండి.
ఫస్ట్ తీసుకోవాలి ఇలా.
ఓకే మామా.
ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఈక్వల్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి
ఓకే మామా.
సైడ్ పెట్టేసుకొని ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మంచిగా వస్తుంది ఇలా కట్ చేసుకుంటే అట్లా.
ఓకే మామా. ఓకే మామా.
ఓకేనా?
ఓకే మామా.
ఓకే, నెక్స్ట్ అక్కడ కూడా సేమ్ ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే మామా.
ఇలా కట్ చేసుకున్నాక ఇది తీసేస్తే అయిపోతుంది. ఇదేం చేయాలి, ఇది ఇలా తీసుకోవాలి, పిన్స్ కొట్టేసేయాలి దీనికి.
ఇప్పుడైతే పేస్ట్ చేయాలా మామా? ఓకే మామా.
ఇలా పెట్టి దీనికి ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇక్కడ పిన్ కొట్టాలి, ఇక్కడ ఇక్కడ. ఓకే, ఇక్కడ పిన్ కొట్టాలి.
ఓకే మామా.
పిన్ కొడితేనే స్టాండర్డ్గా ఉంటుంది. ఓకే, ఇలా పిన్ కొడితే ఇలా ఉంటుంది అనమాట.
ఓకే మామా. అంటే గట్టిగా ఉంటుందా?
ఎస్ మ్యామ్, పిన్ కొట్టకపోతే అది ఇట్లా ఇది పేపర్ కదా ఊడిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు నీకు రాదు, ఊడిపోద్ది తొందరగా, అట్టలు బుక్స్ అన్ని చినిగిపోతాయి అనమాట.
ఎస్.
ఓకే, 1 ఇయర్ మొత్తం ఉండాలంటే ఈ అట్టలు వేస్తేనే బాగుంటాయి. ఇలా పెట్టాలి, ఇలా పెట్టి ఓకే, ఇలా పెట్టుకున్నాక ఇది ఎక్స్ట్రా వచ్చింది ఇలా కట్ చేస్తుంది. ఇదేం చేయాలి ఇప్పుడు, ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా వస్తుంది. ఫోల్డ్ చేసుకొని చూపించు ఫ్రెండ్స్, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది పిన్స్ కొట్టేసాను.
చూడండి ఫ్రెండ్స్. ఓకే మామా.
ఇక్కడ పిన్స్ కొడితే ఇది ఊడిపోదు. ఓకే, ఇలా పిన్స్ కొట్టాలి. ఇక్కడ కూడా సేమ్ పిన్ కొట్టేశాను.
సేమ్ ఇది వేసాక ఇలా అవుతుంది.
ఓ వావ్ మమ్మ, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఇది కూడా ఇలాగే పొడి వేసి
ఇక్కడ కూడా పింక్ కొట్టాలా?
కొట్టాలి. చేసాక లాస్ట్ లాస్ట్ ఇది వచ్చేసి ఇలా దీనికి ఇక్కడ పింక్ వేసి ఇలా అవుతుంది.
వావ్, సో నైస్ మమ్మా.
ఓకే,
ఓకే మమ్మా.
ఇలా అవుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే ఇక్కడ అంటే మా మమ్మీ కొన్ని వేసింది అనమాట, దానికి నేను స్టిక్కర్స్ అంటిస్తున్నాను. మమ్మీ ఇక్కడ పెట్టాను, ఇక్కడ
ఎస్,
చూడు, ఇక్కడ.
మిడిల్లో మిడిల్లో. ఏం బుక్ అని తెలియాలి కదా బేటా.
ఓకే మమ్మ, ఇదిగో
ఓకే, జూనియర్ చూద్దాం సైన్స్.
ఫ్రెండ్స్ చూడండి, బార్బీ గర్ల్స్ స్టిక్కర్స్.
నెక్స్ట్ బుక్కి
ఫ్రెండ్స్ అయిపోయింది, ఇక్కడ పెడుతున్నాను. నెక్స్ట్ బుక్ అయితే
ఎన్నాళ్ళు హింస?
ఫ్రెండ్స్ బుక్స్ అయితే అంటే పేపర్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో
అట్టలేయడం చూపించరు ఇంకే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఎంత బాగుందో. ఈ బుక్స్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు రింకీ ఛానల్. బాయ్.